కొన్నిసార్లు యేసు ప్రభు చెప్పిన మాటలు నిజంగా చాలా ఆశ్చర్యమైన మాటలే. అసలుకి ఆజ్ఞల్లో ఏది గొప్ప ఆజ్ఞ, ఏది గొప్ప ఆజ్ఞ అంటే, ఆజ్ఞ ఏది గొప్ప ఆజ్ఞ అంటే ధర్మశాస్త్రం నెరవేర్చటియే పెద్ద ఆజ్ఞ అన్నాడు. ప్రేమ ఏది అంటే ధర్మశాస్త్రం నెరవేర్చేయే ప్రేమ కలిగి ఉండుట అన్నాడు. ధర్మశాస్త్రం కలిగి ఉండుటియే ప్రేమ నెరవేర్చుట అంటే ప్రేమ గురుండి, అంటే దైవ ప్రేమ గురుండి. ఈ దైవ ప్రేమ గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ధర్మశాస్త్రం అంటే బైబిల్ అంతా నెరవేర్చుటే ప్రేమ కలిగి ఉండుట అన్నాడు. ప్రేమ గురుండి. భార్యలారా మీ భర్తలు ప్రేమించండి, కుమారులారా మీ తల్లిదండ్రులు ప్రేమించండి, తల్లిదండ్రుల వారా మీ పిల్లలు ప్రేమించండి, పిల్లలారా మీ తల్లిదండ్రుల్ని సన్మానించండి అని ప్రభు చెప్పిన మాటలు. ఇక్కడ కొన్ని విషయాలు చూడండి. కొంతమంది పిల్లల్ని ఈ రోజుల్లో చదివించడం కోసం ఎన్నో రకాలుగా తల్లిదండ్రులు కష్టపడుతున్నారు. వాచ్మెన్ చిన్న చిన్న ఉద్యోగాలు చేసి కూడా కళాశ పోస్టులు చేసి నెలకి లక్షలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో ఎన్నో విధాలుగా పిల్లలు చదివిస్తారు. వాళ్ళ బట్టలు ఎన్నో అప్పులైపోయినా సరే వాళ్ళకి మ్యాచింగ్ అయిన బట్టలు, మంచి యూనిఫామ్లు అన్నీ కూడాను వాళ్ళ బ్రతుకుల కోసం. ఒక ఆయన అయితే ఆయన నడుస్తుంటే చెప్పులుండి కావు, ఆయనకి బట్టలుండి కాదు, ఒక కళాసే చిరిగిపోయిన బనియన్తోనే పోసేవాడు. వాళ్ళ పిల్లలు మంచి సూట్ వేసుకొని మంచి కాలేజీల్లో నెంబర్ 1 స్థాయిలో వాళ్ళు చదువుతుండేవాళ్ళు. అయ్యా బాగా చదివేస్తాను, అవును నేను ఎలాగున్న పర్లేదు పిల్లలు బాగుండాలి అనేవాడు ఆయన. నిజంగా అలా చదివిస్తున్నాడు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు కొని వాళ్ళు చదివించి అన్నీ చేసిన తర్వాత ఈయన ఇల్లు మెన్ని అమ్మేసి కూడాను చదివించేశాడు. పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చింది. వాళ్ళకి బట్టలన్నీ తీసేవాడు. అయితే ఆయన మంచి జాబు ఈయనకి లేనప్పుడు వాళ్ళందరూ స్థిరపడ్డారు. కానీ ఈయన రోడ్డు మీద మామూలుగా ఉండేవాడు. ఏంటంటే వాళ్ళు స్థిరపడ్డారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ బ్రతుకాలు సరిపోయింది, నేను ఇలాగే ఉన్నా అన్నాడు. ఆయనంతలో ఆయన మరి ఇంకా కష్టపడితేమన్నాడు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఎన్ని బట్టలన్నీ పిల్లల కదా తీశారు. పిల్లలు ఏమి లేదా తండ్రికి ఒక బనియన్ కొన్నది పాప ఏదో ఒక ఇది, ఎంతో మొహం ఆనందపడిపోయాడు ఆయన. నాన్న ఈ బనియన్ సిరిగిపోయిందని ఒక చెప్పులు మంచి కొన్న కొన్నారు. ఎంతో ఆనందపడిపోయి ఎక్కడ లేని ఆనందం గెంతులు వేసుకొని ప్రతి మంది మా పాప కొన్నది, మా పాప కొన్నది ఆనందాన్ని నేను ముఖంలో వెలుగు చూపిస్తాను. అంటే పిల్లలకి సూట్లు అన్నీ కొన్నా ఏది కొన్నా సరే తల్లిదండ్రులకి వాళ్ళకి ఆనందం ఉంటుందో ఉండదో తెలియదు తల్లిదండ్రుల మీద. కానీ వేసుకుంటారు, మా నాన్న కొన్నది, మా అమ్మ కొన్నది, మా ఏది అనుకుంటారు. పిల్లలకు మాత్రం చిన్న రుమాలు కొంటే తల్లిదండ్రులకు మాత్రం తండ్రికి ఓ మహా ఆనందం, ఎంతో ఆనందం అయిపోతుంది. తల్లికి చిన్నది ఒక తక్కువ రేటు ఒక సారీ కొన్న ఎంతో ఆనందం అయిపోతుంది ఆ పిల్లలకు కొన్నారు, ఎక్కడలేని ఆనందం. అది తల్లిదండ్రుల ప్రేమ. తల్లిదండ్రుల ఆనందం ఎంత ఉంటుందో ఎవరికి తెలియదు. చిన్నది ఇస్తే చాలు ఎంతో ఆనందపడిపోతారు. పెద్ద పెద్ద పిల్లలకి ఇచ్చిన పట్టింపు చేసుకోరు చాలామంది.
మా నాన్న ఇది ఇచ్చాడులే, మేము ఇదే చదువుకున్నాంలే, మాకు ఇవే బట్టలు, మామేదో డాక్టర్ అయ్యినలే, మా ఫ్లైట్లు ఏం లేవు, ఏవో కారు ఉంది, అదే మా నాన్న అలా చేసి ఇంకా ఆస్తులు ఏమి లేవు అని అంటారే తప్ప, ఇంత ఇచ్చి ఇంత మనకన్నా భేదవాళ్ళు ఉన్నారు, ఏమాత్రం ఆస్తులు మనకి ఇచ్చారు, ఇది గొప్పవాడు తండ్రి కదా, అమ్మే కదా, భేద పరిస్థితులు కలాసి పనిచేసి ఇచ్చారని ఆనందపడిన లేరు. ఒక రుమాలు కుంటే చాలు తండ్రి ముఖంలో ఎంతో ఆనందం. సూట్లు కొన్న పిల్లల ముఖంలో ఆనందం ఉండదు మా నాన్న కొన్నాడని. ఎప్పుడైనా తండ్రిని ఒక గుర్తించండి ప్రేమ, తల్లిదండ్రుల్ని సన్మానించండి బైబిల్ చెప్తుంది, ప్రేమించండి అని. పైనుంచి దేవుడు వర్షం కురిపిస్తారంట ధనవంతుల మీద, పేదల మీద, అందరి మీద. కానీ దేవుని మీద ప్రేమ ఎంత చూపిస్తారు? పైకి ప్రేమ లేదు, ఆయన కురిపించిన ప్రేమని, ఆయన వర్షాన్ని ఆయన అన్ని అనుభవిస్తున్నాం. కృతజ్ఞత ఏది? దేవునికి ఇచ్చిన ప్రేమ ఏది? దేవానికి స్తోత్రం అంటే ఎంతో ఆనందపడతాడు తండ్రి. కానీ అది జనాలకి లేదు. ఇక్కడ ఒక ఆమె హైదరాబాద్లో ఒక ఆయన ప్రేమించింది, ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు, HMT watch కంపెనీలో. అయితే ఈయన తండ్రి చదివించి పెద్ద ప్రెస్టేజ్గా నాయుడు గారు అంత గౌరవంగా ఉన్నాడు. ఈ తండ్రి పరువు అంతా పోయింది, ఎందుకంటే అక్కడ కూలి పని చేసినట్టు ఈయన ప్రేమించిందని పిల్లలు అందరూ ఒక ఉద్యోగస్తుడికి ఇవ్వాలి అతని ఆవిడ అని అనేసుకున్నారు వాళ్ళప్పుడు. కానీ ప్రేమించి ఆయనతో వెళ్ళిపోయింది హైదరాబాద్. అయితే అక్కడ వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా అయిపోయిందని తెలిస్తే ఇంట్లో నుంచి ఎవరు వెళ్ళలేదు. కానీ తండ్రి మనసు కరిగిపోయి అక్కడికి బయలుదేరి వెంటనే అక్కడికి హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఆయన. వాళ్ళు కూడాను వీళ్ళతో మాట్లాడరు, వీళ్ళు మాట్లాడరు. అది చాలా పేద పరిస్థితిలో ఉండి ఆ కంపెనీ కోసం దూరం నడుచుకుని వెళ్తూనే ఉన్నది. కానీ తండ్రి మనసుకు బస్సులో వెళ్తున్నాడు, ఆమెను చూశాడు. వెంటనే బస్సు దిగిపోయాడు. ఈయన కూడా నడిచి వెళ్తాడు, ఆమె ముందు నడిచి వెళ్తాడు. నడిచి వెళ్ళాలి కంపెనీకి ఆవిడ కూలి పని కోసం, కొన్ని పనుల గురించి. వెంటనే వెళ్ళి స్కూటీ వెంటనే కొనేసాడు. స్కూటీ మీద బండి ఎక్కు అంటాడు ఆ కూతుర్ని. ఎవరు అనుకోని ఎవరు మీరు ఎవరు మీరు అంటాను ఆమె కూతురు, నేనమ్మా నాన్న అని, నాన్న డాడీ అని వెంటనే వచ్చి వెంటనే నాన్న అని చూసి ఆశ్చర్యపోయింది. ఇది నీకేనా మీ బండి, బండి మీద వెళ్ళిపో, నువ్వు నడవలసిన పని లేదు. మరి నా అన్నీలు ఏమంటారేమో, క్యాస్ట్ వేరు, మనం వేరే పెళ్ళి చేసుకున్నాను కదా నేను లవ్ మ్యారేజ్ అని, ఎవరేమైనా సరే నేను ఇక్కడికి వచ్చాను నువ్వు చెప్పుకో, నువ్వు హ్యాపీగా ఉండు, ఆ పరిస్థితులు ఏం బాగాలేదు, ఏమి లేకపోయినా నీకు మాత్రం హ్యాపీగా ఉండాలి. నువ్వు ఎడ్లు బండి ఒకటి ఉంది అమ్మేశాను, నీకు ఈ బండి కొన్నాను, అది ముందు చెప్పలేదు. బండి మీద వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరికి చెప్పాడు అనమాట, ఆ ఎడ్లు బండ్లు అవన్నీ అమ్మేసి కూతురు బాగుండని నేను కొన్నానని. అంటే ఇక్కడ ఏంటంటే తండ్రికి ఉన్న ప్రేమ ప్రపంచంలో ఎవరికి ఉండదు. మనం నడిచి వెళ్తున్నా ఏదైనా తండ్రి చెప్పులు లేక నడిచిల్లా ఏమైనా పిల్లలు పట్టింపు చేసుకోరు. కానీ పిల్లలు మాత్రం వాళ్ళు ఎంత దూరం ఉన్న తల్లిదండ్రులు కానీ కనిపెడుతుంటారు, వాళ్ళు తిన్నారా లేదా, ఆకలితో ఉన్నారా, ఎలాగున్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏంటి సంగతి అని. కష్టమైతే వెంటనే పరిగెత్తి ఆ కష్టాన్ని తీర్చడానికి వాళ్ళు హ్యాపీగా ఉన్నారైతే తల్లిదండ్రులకి ఎంత ఆనందం. ఇది తండ్రి ప్రేమ.
ఒక చిన్న కుర్రోడికి రక్తం అంటే చాలా భయం. ఒక చిన్న కుర్రోడు ఉన్నాడు. రక్తం చూస్తా పరిగెట్టి వచ్చేస్తాడు, ఏంటి ఏంటి అని వచ్చేస్తాడు. ఇలాగా ఇలా పుండు కానీ ఏదైనా దెబ్బలు అయితే పరిగెట్టి వచ్చేసి పాము తింటాడు, మందు రాస్తాడు. ఆయనకి అది అలవాటు ఉంటుంది చిన్న పిల్లడికి. ఒక 5 సంవత్సరాలు ఉంటుంది, చిన్న 5, 3. అయితే ఒక దగ్గర బోరు కోసం ఒక నుయ్యి తీశారు. ఆ నుయ్యి దగ్గరికి ఈ అబ్బాయి వెళ్ళిపోతాడు, చూడలేదు, పడిపోతాడు. అంత మంచి కుర్రాడే అని మామూలుగా వెళ్ళిపోతున్నాడు. ఒక సెకండ్లో ఆయన పడిపోతాడు, అందులో మునిగి పడిపోయి చచ్చిపోతాడు. ఆ బోరుకి తీసిన గొయ్య. వెంటనే అయితే ఆయనకి రక్తం పిలిస్తున్నా ఆయనకి వినిపించట్లేదు. ఆ పిల్లడికి కొద్దిగా వినిపించదు కూడా. అటు చూస్తాను, పిలుస్తుంటే సపడ కూడా చూస్తాడు, కానీ రావట్లే. అప్పుడు ఆ తండ్రికి దూరం నుంచి పిలుస్తున్నాడు, మీరు చెయ్యేదో కోసుకుంటే రక్తం చూస్తే ఆడే వచ్చేస్తాడు, రక్తం బాధితే ఆయనకి పరిగెత్తి పరిగెత్తి వస్తాడని చెప్పాడు. తండ్రి కేకేస్తాడు, ఎవరు వినలేదు. ఎవరు కూడా చెయ్యి ఎవరు కోసుకుంటారు, ఆడు వస్తాడని. వెంటనే తండ్రి వచ్చి చెయ్యాలి కోసుకున్నాడు. బాబు అని, నాన్న డాడీ డాడీ అని వచ్చేసి పరిగెత్తి కుర్రాడు. వెంటనే తండ్రి రక్తం పోయినా ఆ అబ్బాయి రావాలని ఆనందంతో కోసుకుంటాను సంతోషంగా. ఆ అబ్బాయి వచ్చి డాడీ డాడీ అని ఇలా సాముకొని ఆ గొయ్యిలో పడిపోయిన వాడు ఇది చూసి వచ్చి రచ్చం పడ్డాడు. ఆ రక్తం కోసుకున్నాడు ఎవరనుకుంటారా? సర్వ సృష్టికర్త యేసు ప్రభు రక్తాన్ని కోసి మనం పిలిచాడు. ఆ రక్తంతో ఆయన రక్తం కాదు సిలువు మీద ఆయన రక్తధారలతో ఆయన పిలిచాడు. మనం నరకమనే గోతిలో పడిపోతుంటే అది గుర్తించుకోండి. అదిగో తండ్రి ప్రేమ, సర్వ సృష్టికర్త నేను తండ్రిను అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆయనే తండ్రి, సర్వశక్తి గల తండ్రి, నిత్య జీవానికి ఇచ్చిన తండ్రి, ఈ భూమి మీద బతకడానికి ఇచ్చిన తండ్రులు మామూలు భోజనం, మామూలు తిండి పదార్థం కానీ తరతరాలు జీవించడానికి ఇచ్చిన జీవాధిపతి యేసు ప్రభు అయిన తండ్రి, నేను తండ్రిను అంటాడు. తండ్రికును ప్రేమ ప్రపంచం లేదు. అందుకే యేసయ్యా అంటారు. యేసు పిల్లల మనం. Thank you. ఈ వాక్యం షేర్ చేయండి. Thank you.